చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానిపై మండిపడ్డారు మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. తనపై ఎమ్మెల్యే నాని తప్పుడు ఫిర్యాదులు చేస్తున్నారని ఆరోపించారు. వైసీపీ కార్యకర్తలపై దాడులు చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని వాపోయారు. పార్టీలు కులాలకు అతీతంగా చంద్రగిరిలో ఐదేళ్లు హుందాగా ఉన్నామని, అందరినీ సమానంగా ఆదరించామన్నారు. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తే కోర్టు కేసులు ఎదుర్కోవాల్సి ఉంటుందని అధికారులను హెచ్చరించారు.
నానిగారు చెప్తున్నారు, వైఎస్ఆర్సీపీ అనే వాళ్ళని ముసుగులేసి కొట్టమంటున్నారు. వీళ్ళు ముసుగులేసుకొచ్చి కొడుతున్నారు. అది మరీ ఇక్కడ లేనటువంటి సంస్కృతి. అది ఆ చంటి అనే అతన్ని పాకాల్లో ముసుగులేసిపోయి కత్తులతో పొడిచారు. బుచ్చిరెడ్డి గారు కొడుకునే అవినాశనే చేతి మీదంతా ముసుగులేసిపోయి కొట్టారు. నేను వంశీ అనే అతన్ని ముసుగులేసిపోయి చిట్టేశ్వరంలో కొట్టారు. ఆ రోజు చిన్నగట్టుకులు ఇర్సాద్ అనే అతన్ని ముసుగేసుకుపోయి కొట్టారు. ఇదేం సంస్కృతం నాకు అర్థం కావడం. ముసుగులు వీళ్ళు వేసుకొని పోయి దిగడం, కొట్టడం, కత్తులతో పొడవడం, వచ్చేయడం, దీనిలో మీరు సాధించేది ఏంది? ఆ కుటుంబం ఎంత భయపడుతుంది. నేను ఎప్పుడైనా ఒక్క నేను ఆ విధంగా కొట్టాను అని చెప్పమని చెప్పండి. ముసుగులు వేసుకుని పోయి కొడుతున్నారు. అదే నాని గారిని అడుగుతున్నా, ఐదు సంవత్సరాలు నీకు రెండు క్వారీలు ఉన్నాయి, ఒక క్వారీ అయినా ఒక గంట అయినా నీకు మూసారా అని అడుగుతున్నా. ఎందుకు మూయలేదు? నీ రెండు క్వారీలు సజావుగా ఐదు సంవత్సరాలు జరిగాయంటే.